బిఆర్ అంబేద్కర్ గారిని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి కులాలకు మతాలకు అతీతంగా పనిచేస్తానని దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా గారు పార్లమెంటులో అంబేద్కర్ గారి పట్ల అనుచితమైన వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరమైనటువంటి. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను కేవీపీఎస్, ఇతర దళిత సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నది. ప్రధానంగా ఈ దేశ రాజ్యాంగంలో కీలకమైనటువంటి అంశాలను పొందుపరిచినటువంటి ఆయన మీద అంబేద్కర్ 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 అని పదే పదే అంటున్నారు. ఆయన ఏమన్నా దేవుడా? దేవుడన్న మొక్కితే పుణ్యం వస్తదనేటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అనేటువంటిది, దేశ హోంశాఖ మంత్రి మాట్లాడటం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి అంశం. ఈ దేశంలో రాజ్యాంగం ఉంది కాబట్టి దళితులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గాలు, కార్మికులు, అనేక రైతులు, కష్టజీవుల కోసం రాజ్యాంగంలో హక్కుల్ని ఇప్పటికీ కొద్ది మేరకైనా కాపాడుకోగలిగారు. అయితే ఈ దేశానికి ఆర్ఎస్ఎస్ నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి భారతదేశ రాజ్యాంగాన్ని కాలరాసేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తూ మాటలను వ్యాఖ్యలను చేయడమే కాదు, అన్ని రకాలుగా ఆర్ఎస్ఎస్ యొక్క విధానాల్ని ప్రవేశపెడుతున్నది. పార్లమెంటులో రాజ్యాంగం గురించి మాట్లాడే సందర్భంలో తీవ్రమైనటువంటి వ్యాఖ్యలను చేయడం అనేటువంటిది ఖండించాల్సినటువంటి, సమాజం ఖండించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అదే సందర్భంలో ఈ దేశంలో పార్లమెంటు వ్యవస్థని నిర్వీర్యం చేస్తూ ఎన్నికల పేరుతో ఒకే దేశం ఒకే ఎన్నికలు, జమిలీ ఎన్నికల పేరుతో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాతంత్ర హక్కులను, పార్టీలను కాలరాసేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నటువంటిది బీజేపీ పాలక ప్రభుత్వం. ఏదైతే నరే నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ దేశానికి తీవ్రమైనటువంటి నష్టం జరుగుతూనే ఉన్నది. దేశానికి హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గం. ఈ దేశంలో ఇట్లాంటి మంత్రులు ఉండడం నష్టం కాబట్టి వెంటనే రాజీనామా చేయాలి, దేశంలో ఉన్నటువంటి ప్రజానికానికి క్షమాపణ చెప్పాలి అనేటువంటిది కుల వ్యవస్థ వ్యతిరేక పోరాట సంఘం ఖండిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం దిగిపోవడం తప్ప ప్రజాతంత్ర హక్కులు కాపాడలేమనేటువంటిది కేవీపీఎస్ గా భావిస్తున్నాం. అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి, దేశానికి క్షమాపణ చెప్పాలని కుల వ్యవస్థ వ్యతిరేక పోరాట సంఘం కోరుతా ఉన్నది.
వర్ధిల్లాలి కేవీపీఎస్, వర్ధిల్లాలి కేవీపీఎస్.
వర్ధిల్లాలి.
డౌన్ డౌన్ అమిత్ షా గారు.
Down, down, down.